Ready. Hi friends, welcome to easy cinema. So ఈ సినిమాలో నేను రీసెంట్గా ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాం, గుర్తుందో లేదో మీకు. ఈసీలో ఇక అప్డేట్స్ మోత మోగిపోతుంది అని చెప్పేసి దద్దరిల్లిపోతుంది ఈసీ అని. సో అంతే వేగంగా అంతే బర్నింగ్తో యమా ఫాస్ట్గా గుండు బాస్ అండ్ బండ్ల ఈ ప్రాజెక్టులు కంప్లీట్ చేయాలనేది మా టీమ్ ఇంటెన్షన్. సో దానిలో భాగంగా ఈసీ రూల్స్ ఈ మధ్య కొంచెం మన ఫ్యామిలీ మెంబర్స్ ఏంటంటే, పర్లేదు కదా, మనం టోటల్ ఫ్యామిలీనే కదా మనం రెగ్యులర్గా ప్లాన్ చేసుకునేది, ఎప్పుడైనా వెళ్ళొచ్చు అని చెప్పేసి మన ఫ్యామిలీ మెంబర్స్ ఈ మధ్య ఏం చేశారంటే ఎయిట్ లోపల రావాల్సింది eight thirty, nine, ten, eleven కూడా వచ్చేవాళ్ళు తయారైపోయారనమాట. సో కొత్త వాళ్ళు ఏమవుతారు, కొత్తగా వచ్చేవాళ్ళు జనరల్గా లెవెన్కి వస్తారేమో, వాళ్ళు కూడా అదే టైంకి రావడం మొదలుపెట్టారు. అందువల్లే total as it is E C రూల్స్కి మళ్ళీ వచ్చేసాం. సో ఈసీ రూల్స్ ప్రకారం ఖచ్చితంగా ఎయిట్ బిలో, ఇక్కడ లోకల్ హైదరాబాద్లో అయితే షూట్ ఎయిట్ బిలో కంపల్సరీ లొకేషన్లో ఉండాలి. ఎయిట్ థర్టీ తర్వాత, మరలా మరలా చెప్తున్నాను, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వచ్చినా సరే గుర్తుపెట్టుకోండి, ఎయిట్ థర్టీ తర్వాత ఎవరు వచ్చినా కూడా అక్కడ నుంచి అటే వెళ్ళిపోవచ్చు, ఇంకా టైం దాటిపోయింది ఇంకా రాలేమని చెప్పేసి. సో వాళ్ళకు కొన్ని కఠిన చర్యలు, కఠిన శిక్షలు కూడా ఉంటాయి. నెక్స్ట్ షెడ్యూల్స్ రెండు మూడు షెడ్యూల్స్ అలో చేయరు. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేసుకోకుండా ముందుగానే టైం మెయింటైన్ చేయండి. ఎస్పెషల్లీ ఈరోజు ఆనంద్ విషయంలో నేను పెద్ద షాక్ అయిపోయాను నేను. సో తను ఎక్కడో ఏడు వందల కిలోమీటర్ల నుంచి వచ్చే ఆనంద్, సో నేను నిజంగా నాకంటే హాఫ్ అన్ అవర్ ముందు వచ్చి కూర్చోన్నాడు ఇక్కడ. సో ఏంటి ఆనంద్ నిన్నే వచ్చారా అంటే, లేదు సార్ నేను యాజ్ it is ఊరు నుంచి వచ్చాను అంటే, ఎన్నింటికి బయలుదేరారంటే రెండింటికి బయలుదేరారంట. అక్కడ రెండింటికి రెడీ అయిపోయి బయలుదేరి ఇటు వచ్చేసి హాఫ్ అన్ అవర్ ముందు కూర్చున్నారు. So that is the dedication. అంత డెడికేషన్ ఉంటేనే సినిమా ఇండస్ట్రీలో మీ టాలెంట్ ఎవరు చూడరు ఇక్కడ. Only time maintenance, first time maintenance చూస్తారు, తర్వాత మీ బిహేవియర్ చూస్తారు, తర్వాత థర్డ్ స్టేజ్లోనే టాలెంట్ ఉంటుంది. మీ బిహేవియర్ టైం మెయింటెనెన్స్ లేకుండా సినిమా ఇండస్ట్రీలో ఎంత పెద్ద ఆర్టిస్ట్ అయినా డెవలప్ అవ్వడం ఎవరి వల్ల కూడా కాదు. సో టైం మెయింటైన్ చేయండి. ఆన్ లొకేషన్లో బిహేవియర్ కరెక్ట్గా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఈసీలో బిహేవియర్ లేకపోతే ఏ మనిషిని కూడా, ఏ ఆర్టిస్ట్ని, ఏ టెక్నీషియన్ని కూడా టాలరేట్ చేయడం ఉండదు. So that is the situation. So గుండు బాస్ని టార్గెట్గా చేసుకుంటూ ఇప్పుడు షెడ్యూల్స్ని కంటిన్యూ చేయడం జరుగుతుంది ఈ రోజు నుంచి. So talkie part balance talkie part అంతా కంటిన్యూ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మేబీ ఇది నాకు తెలిసి సెకండ్ హాఫ్లో జరిగే టాకీ పార్ట్ ఇదంతా. సో యమా ఫాస్ట్గా టాకీ పార్ట్ని కంప్లీట్ చేసుకుంటూ గుండు బాస్ని షూట్ని కంప్లీట్ చేయాలనే టార్గెట్గా సో ప్లానింగ్ జరుగుతుంది. మధ్య మధ్యలో అక్కడక్కడ బండ్లా కూడా టచ్ అవుతుంది. సిచ్యువేషన్ బట్టి ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. ఫస్ట్ అయితే గుండు బాస్ షెడ్యూల్స్ శరవేగంగా కంటిన్యూ అవుతాయి. సో మిగతా విషయాల్ని నా టీం డిస్కస్ చేస్తారు. వన్ బై వన్ ఫాస్ట్గా డిస్కస్ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఎందుకంటే ఫాస్ట్గా షూట్ అయిపోవాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మార్నింగ్ అవర్సే షూట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో అందువల్ల ఎక్కువ టైం తీసుకోకుండా సో ఈ వీడియోని కంప్లీట్ చేద్దాం. మరలా ఏదైనా మనం డిస్కస్ చేయాలంటే ఈవినింగ్ ఫా మనము కొంచెం రిలాక్స్గా డిస్కస్ చేసుకుంటూ వెళ్దాం. So over to Anand.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు గుండు బాస్ సంబంధించిన టాకీ పార్ట్ షూట్ కోసం ఎర్లీగా రావడం జరిగింది. సో ఎప్పుడు షూట్ ఉన్నా కూడా ఈ విధంగానే అందరం వద్దామని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే మార్నింగ్ ఎంత ఫాస్ట్గా షూట్ అవుద్దంటే మనము యాక్టివ్గా ఉంటాం, షూటింగ్ కూడా కొంచెం స్పీడ్గా అవుతుంది. ఎండ లేని టైం కాబట్టి కొంచెం స్పీడ్గా అవుతుందనే ఉద్దేశంతో సార్ పెట్టిన నిబంధన నాకు సరి అయింది అనిపించింది. అందువల్ల టైంకి రావాలనుకున్నాను, వచ్చేసాను. సో మిగతా వాళ్ళందరూ కూడా వస్తారని ఆశిస్తున్నాను. ఈ విధంగా అయితేనే మనం కొంచెం తొందరగా స్పీడ్గా చేసుకుంటాం షూటింగ్. ఇది మరియు బండ్లా కూడా చేసేది ఉన్నది, ఇంకొక థర్టీ పర్సెంటేజ్ ఉంటుంది అది కూడా. సో రెండు షూట్స్ మంచిగా పూర్తి స్థాయిలో నీట్గా కావాలనుకుంటే మనం టైం టు టైం వచ్చి షూటింగ్ చేసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. సో ఈరోజు షూట్ని శరవేగంగా చాలా క్వాలిటీగా తీసుకుంటూ ముందుకెళ్తాం. Thank you sir.
Right. ఈరోజు చాలా కీలకంగా గుండు బాస్ షూట్లో మా మహేష్ని మరలా ఇంకోసారి హైలైట్ చేయబోతున్నాం. సో మహేష్ కాదు, మా లండన్ స్టార్. సో లండన్ స్టార్ని మరలా దీంట్లో బీభత్సమైన క్యారెక్టర్లో, క్యారెక్టర్ పేరు పెట్టామా? పెట్టలేదా? సో ఏదో విచిత్రమైన క్యారెక్టర్ అయితే కన్ఫామ్గా పేరు పెట్టేస్తాము. పిత్రి అనేది ఎవరిది? మన ఇస్మాయిల్దా. పిత్రి అనేది ఇస్మాయిల్ అనుకుంటా. సో మరి మన లండన్ స్టార్ కూడా ఒక పేరు పెట్టేస్తాము. సో తను గెటప్ రెడీ అయ్యే లోపల పేరు పేరు రెడీ అయిపోతుందిలేండి. మాదంతా టీం వర్క్ ఉంటుంది. సో నలుగురు నాలుగు పేర్లు ఇస్తారు, అన్నీ మొత్తం అంతా డిస్కస్ చేసుకొని the best నేమ్ని సెలెక్ట్ చేసుకుంటూ వెళ్తాం. సో మరి లండన్ స్టార్ నాకు తెలిసి ఈరోజు మూడు పేజీల డైలాగ్ ఉంది, మరి ఎలా చెప్తాడు ఏంటో చూడాలి మరి. సో స్ట్రాంగ్గా ప్రిపేర్ అవ్వు మహేష్. అండ్ ఎందుకు మధ్య మా సర్పంచ్కి ఇవ్వడం ఎందుకు, మహేష్కి ఇచ్చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. గుండు బాస్లో కూడా నాకు నేను మీ లండన్ స్టార్ని. బండ్లాలో నాకు చాలా మంచి క్యారెక్టర్ నా <laughs> నేను మీ లండన్ స్టార్ని. నాకు బండ్లాలో చాలా మంచి క్యారెక్టర్, మంచి విలన్ క్యారెక్టర్ వచ్చింది. అలాగే బ- గుండు బాస్లో కూడా మళ్ళీ ఈ ఈ అంటే ఈ గుండు బాస్లో కూడా నా క్యారెక్టర్ని హైలైట్ చేస్తున్నారు సారు. ఆ, నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ, ఈరోజు నా పాత్ర ఉంది, నా ఈ ఎంటికలు నిలబెట్టడం ఇది ఈరోజు ఉంది. మళ్ళీ ఆ మూడు పేజీల డైలాగ్స్ ఉన్నాయంట, మరి మంచిగా ప్రిపేర్ అవ్వాలి, అవుతానని తెలియజేస్తున్నా. Thank you.
Continue ఇచ్చేసేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. వీళ్ళందరూ కరెక్ట్ టైంకి మేము ఎయిట్ లోపే మేము లాస్ట్ వీక్ అనుకున్నంత వీకంగా ఎయిట్ వరకు వచ్చేసాం. షార్ట్ షూట్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఒక సీన్ తర్వాత ఒక సీన్ మాట్లాడుతున్నాం. ఆ, ఈరోజు మా లండన్ స్టార్కి ఏది పడితే అది చేస్తాడు, ఏది పడితే అది, అందుకని ఎగురుతాయి. అవి ఏం చేస్తాం మీకు ఈవినింగ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అందుకే అది ఒక దగ్గర ఉండడు, అందుకే లండన్ స్టార్ పేరు వచ్చింది అతనికి. ఈవినింగ్కి ఈ- ఈరోజు షూట్ అయితే చాలా కామెడీ జరుగుతుంది, ఎందుకంటే కామెడీ సీన్స్ చేస్తున్నాం కాబట్టి కాబట్టి ఖచ్చితంగా ఇది బాగా వస్తుంది అనుకుంటున్నాను. Thank you. నాది కూడా ఇవాళ రేపో లేకుంటే నెక్స్ట్ వీక్ నేను కూడా ఎంట్రీ అవుతున్నాను లండన్ గుండు బాస్లో. అది కూడా నేను కూడా ఎదురు చూస్తున్నాను దానికోసం. నా క్యారెక్టర్ పేరు అన్సారి.
Ansari character. దానికోసం కూడా నేను వెయిట్ చేస్తున్నాను ఎప్పుడు వస్తుందని. కాస్ట్యూమ్స్ అన్నీ రెడీగా ఉన్నాయి సార్, ఎప్పుడంటే అప్పుడు వేసుకుని రెడీ ఉంటాను. <laughs> Thank you sir.
Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు గుండు బాసు టాకీ పార్ట్స్ స్టార్ట్ అవుతుంది ఈ రోజు నుంచి. సెకండ్ మేబీ సెకండ్ షెడ్యూల్ అనుకుంటా, సెకండ్ ఇంటర్వెల్ బ్యాంక్ నుంచి. అలాగే చాలామంది మొన్నటి పోయిన వీక్ వరకు చాలామంది లేట్గా వచ్చి అన్నారు. ఇప్పుడు ఈ వీక్ నుంచి అందరూ ఒక ఎయిట్ లోపల వచ్చేసి ఆల్రెడీ సర్వేంగా షూటు ముందుకి వెళ్తుందని కోరుకుంటున్నాను. Thank you.
Right, ఈ విషయంలో నేను మరలా మరలా గుర్తు చేస్తున్నాను, సర్పాకి నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఎక్స్ట్రాడినరీ లీడ్ క్యారెక్టర్ని ఖచ్చితంగా ఇవ్వబోతున్నాం. సో ఈ లోపల సర్ప చేయాల్సింది ఏంటంటే కొంచెం బాడీని పెంచడమో బాడీని తగ్గించడమో ఏదో చేయాలి, ఏదో ఒకటి ప్లాన్ చేయాలి. సో ఖచ్చితంగా తనకి ఒక మంచి లీడ్ క్యారెక్టర్ని ప్రిపేర్ చేయించాలి. తను చాలా డెడికేటెడ్ పర్సన్. సో ఎందుకంటే దీంట్లో ఎటు కాని పరిస్థితుల్లో తను ఉన్నాడు, డైలమాలో త్రిశంకు స్వర్గంలో కూర్చొని ఉందన్నమాట. సో నో ప్రాబ్లం అంటారు. తను కూడా లీడ్ క్యారెక్టరే, కాకపోతే ఏంటంటే మొత్తం మహేష్ మొత్తం తన బాడీ లాంగ్వేజ్ మొత్తం తినేస్తున్నాడు, ఇటు అటు బండ్లలోను గుండు బాసులోను. రైట్, ఎనీహౌ సర్పా కొంచెం మెంటల్లీ ప్రిపేర్ అయిపో, రెడీ అయిపో, నెక్స్ట్ ప్రాజెక్ట్లో మనం కుమ్మేద్దాం, ఓకేనా? సో నెక్స్ట్ మా రెడ్డి గారు మాట్లాడతారు. రెడ్డి గారు అలా లేపుతారు, అలా వచ్చి okay sir thank you sir అంటారు అనమాట.
Good morning friends. నేను షూట్కి హాజరయ్యి ఫోర్ వీక్స్ ఫైవ్ వీక్స్ అవుతుంది. అనుకోని కారణం వల్ల మధ్యలో ఒక అంటే నా సెలవు అయితే మాత్రం ఒక్కో వన్ వీకే, మా మేనకోళ్ళ మ్యారేజ్ కారణంగా సెలవు పెట్టాల్సి వచ్చింది. ఇంకా ఈరోజు ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి కూడా కంటిన్యూగా షూట్కి హాజరవుతాం. నేను ప్రతి వారం కూడా నేను తొందరగా వస్తున్నాను. ఈ అనుకోకుండా ఈరోజు అంటే రూమ్ నైట్ రూమ్కి వచ్చున్నాను, కానీ రమణ గారు నేను ఏదో అరటిపళ్ళు గట్రా అలా అలా కొనటం ఇవన్నీ ఇవన్నీ దీంట్లో లేట్ అయింది. ఈ సినిమాలో నా క్యారెక్టర్ బొంగుస్వామి మంచి క్యారెక్టర్ ఇచ్చారు సార్ నాకు, thank you sir. ఈ రోజు నుంచి ఆ క్యారెక్టర్ కూడా చేయబోతున్నాం. Thank you అండి.
సో ఇస్మాయిల్కి నాకు తెలిసి మన టీంలో ఒకరేనా ముస్లిం? ఒకే ముస్లిం పర్సనాలిటీ. సో తను మా ఫ్యామిలీ మెంబర్. సో ఇస్మాయిల్, మేము ముందుగానే మేము రంజాన్ శుభాకాంక్షలు చెప్పలేదు, కానీ ఈ సందర్భంగా రంజాన్ శుభాకాంక్షలు. సో పండగ బాగానే జరుపుకున్నారా అనుకుంటున్నాను నేను. సో ఇస్మాయిల్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు గుండు బాస్ కొన్ని సీన్స్ ఉన్నాయి. ఆ, మా మహేష్ లండన్ స్టార్, సారీ మా లండన్ స్టార్ ఆ ఎంట్రికల్ గాల్లో తేలుతాయి ఈరోజు. మేకింగ్ వీడియోలో చూడండి, చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది. <laughs> Okay friends, thank you.
Right friends, thank you so much. మనము ఈసీలోకి మాలాగా ఆర్టిస్టులుగా టెక్నీషియన్గా ఎంటర్ కావాలనుకుంటే ఈసీలో ఒకే ఒకసారి లైఫ్ టైం ఎన్రోల్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈసీలో మెంబర్షిప్ తీసుకొని పర్మనెంట్గా ఒక ఆర్టిస్ట్గా ఒక టెక్నీషియన్గా ఈసీలో హ్యాపీగా ట్రావెల్ అవ్వచ్చు. ఎంతోమంది, సో నేను అప్డేట్లు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు మెసేజ్లు మోత స్టార్ట్ అయ్యింది. సో ఈసీలోకి కొత్త కొత్త ఆర్టిస్టులు, కొత్త కొత్త టెక్నీషియన్లు రాబోతున్నారు. సో మీరు కూడా ఎంటర్ కావాలి అనుకుంటే ఈసీలో ఈసీ మెంబర్షిప్ తీసుకునేసి హ్యాపీగా ఎంటర్ అవ్వండి. సో ఈసీ మెంబర్షిప్ కోసం easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి రండి. నా పేరు Varana Surya, I'm from Easy Cinema. Thank you so much.